Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో నిత్యాన్నదానం ప్రారంభించారు TTD chairman Bhumana Karunakar Reddy, EO AV Dharmareddy. గురువారం Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ ఉత్తరమాడ వీధిలోని శ్రీ నమ్మాళ్వార్ సన్నిధి వద్ద గురువారం ఉదయం TTD chairman Bhumana Karunakar Reddy, EO AV Dharmareddy నిత్యాన్నదాన కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. అన్నదాన కార్యక్రమాన్ని మరింత విస్తరించామని అన్నారు. నేటి నుంచి రోజుకి 2000 మంది భక్తులకు సరిపడేలా శ్రీ గోవిందరాజస్వామి ఆలయం వద్ద నిత్యాన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. తిరుమలలో రోజు 1,00,000 మంది నిత్యాన్నదాన పథకం ద్వారా భోజనం చేస్తున్నారని, గతంలో తాను టీటీడీ పాలక మండలి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు అన్నదానంలో భోజనం చేసే ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అదే సమయంలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద కూడా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. తర్వాత ఒంటిమిట్టలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని గుర్తు చేశారు. Tirupati గోవిందరాజస్వామి ఆలయం వద్ద ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అన్నదాన కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. భవిష్యత్తులో మరింతగా దీన్ని విస్తరిస్తామని తెలియజేశారు.